ధర్మపురి నియోజకవర్గం ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు నిన్నగాక మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎన్నిక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యువ నాయకుడు పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారిని పెద్ద ఎత్తున ఆశీర్వదించడానికి అన్ని వర్గాల ప్రజలు మద్దతుగా వచ్చినటువంటి ఆశీర్వదించినటువంటి ఆశీర్వదించే వైపుగా మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉన్నది. ధర్మపురి నియోజకవర్గం మన నాలుగు నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల లోపట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతోని ధర్మపురి ప్రజల యొక్క దయతో మీ లక్ష్మణ్ కుమార్గా శాసనసభ్యుడిగా ధర్మపురి ప్రజలు పెద్ద ఎత్తున నన్ను గెలిపించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు శ్రీధర్ బాబు గారు ప్రభుత్వ విప్పుగా నన్ను నియమించడం జరిగింది. ఈ నాలుగు నెలల లోపట గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆరు గ్యారంటీ పథకాలు, నాలుగు ఆరు గ్యారంటీ పథకాల్లో నాలుగు గ్యారంటీ పథకాలు అమలయ్యే విషయాన్ని కానీ, మిగిలినటువంటి గ్యారంటీ పథకాల గురించి కూడా ప్రజలు ఎక్కడ పోయినా మమ్మల్ని ప్రచారంలో భాగంగా మమ్మల్ని అడగడం జరిగింది. మేము చెప్పినామా ప్రచారంలో, అమ్మ కొడుకు బిడ్డ వస్తే ఎంబడే నడవాలంటే నడుస్తారా, కొంచెం టైం పడుతుంది. రాష్ట్రంలో ప్రభుత్వ ఖజానా మొత్తం ఖాళీ చేసి పోయినటువంటి ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ వారి ప్రభుత్వం అంతా నూటికి నూరు శాతం రాబోయే రోజుల్లో దశల వారీగా చెప్పినటువంటి గ్యారంటీ పథకాలు ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల పథకం కానీ, చేయూత పింఛన్ కింద రెండు వేల పింఛన్ నాలుగు వేల రూపాయలు కానీ, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కానీ ప్రతి మహిళా సోదరి పని అకౌంట్లో రెండు వేల ఐదు వందలు, గత అనేక బహిరంగ సభలలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పినాడు. ఆగస్టు పదిహేనవ తారీఖు లోపు తెలంగాణ ప్రజల యొక్క రైత రైతుల యొక్క పూర్తి రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పేసి నిర్మల్ వెళ్ళినప్పుడు బాసరల సరస్వతి అమ్మవారు ప్రమాణ పూర్తిగా దైవ సాక్షిగా ప్రమాణం చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగా మాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఏంటంటే నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు రాష్ట్ర ప్రజలు ముగ్గు ఆశీర్వదించే అవకాశం ఇచ్చిండ్రు రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా, శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజలకు ప్రతినిధిగా నాకు అవకాశం ఇచ్చినారు. ప్రజలు ఏంటంటే కాంగ్రెస్కు ఓటేస్తే రాబోయే కాలంలో ఏదైతే గ్యారంటీ మిగిలిన గ్యారంటీ పథకాలు అడిగేటువంటి అవకాశం ఉంటుంది. మాకు ఇచ్చిన మాట ఈ ప్రాంతానికి సంబంధించిన సాగునీరు కానీ తాగునీరు కానీ స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్న రాజారాంపల్లిలో జరిగినటువంటి బహిరంగ సభలో పత్తిపాక రిజర్వాయర్ ఏర్పాటు చేసి ధర్మారం వెలుగుకు సాగునీరు కానీ ధర్మపురిని గోదావరిపై ఆధారపడే లిఫ్ట్ల ఆధునీకరణ చేసి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదో రెండు వేల పదహారు నుంచి మొదలైన యాభై ఏడు యాభై ఏడు కోట్లతో మొదలైనటువంటి రోళ్లవాగు ప్రాజెక్టు ఇప్పటివరకు పూర్తి కాలే. ఇప్పటికి నూట నలభై కోట్లయింది మొన్నటి వరకు మన పోయిన ప్రభుత్వం, అయినా పూర్తి చేయలే. తక్షణమే అది కూడా పూర్తి చేస్తానన్న విషయాన్ని కానీ ధర్మపురి నియోజకవర్గానికి ఇంటర్మీడియట్ అయిపోయినాక పిల్లలకు ఉన్నతమైన చదువుల కోసం డిగ్రీ కళాశాల ఏర్పాటు విషయంలో కానీ, ఒక పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు విషయంలో కానీ, టెక్నికల్గా ప్రభుత్వ పరంగా ఒక ఐటీఐ కళాశాల ఏర్పాటు విషయంలో కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది.
అన్న, ఇప్పుడు రోళ్లవాగు ప్రాజెక్టు అరవై రెండు కోట్ల నుంచి ఒక వంద నలభై కోట్ల వరకు పెంచారు.
యాభై ఏడు కోట్లతోని
ఇప్పుడు ఇస్తారన్నది సీఎం అదనంగా పెంచుతారా లేకుంటే దాన్ని?
అది అది ఏదైతే ఎక్కడైతే ఆగిపోయిందో ఆగిపోయిన పనులకు నిధులు అవసరం ఉంటే నిధులు సమకూరుస్తాం. తక్షణమే ఆ రోళ్లవాగు ప్రాజెక్ట్ పూర్తిగా కంప్లీట్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా సాగునీరు తీసుకొస్తాం. గత ప్రభుత్వంలో చేసిన పొరపాట్లు ఏదైతున్నాయో రెండు వేల పదహారులో మొదలుపెట్టిన ప్రాజెక్టు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా కంప్లీట్ చేయలేకపోయింది. అది ఎందుకు కంప్లీట్ చేయలేదు, దేనికి కంప్లీట్ చేయలేదు, అదొక విచారణ జరిపిస్తుంది. దాని మీద ఎవరి నిర్లక్ష్యం వల్ల ఇంతవరకు డిలే జరిగింది అనేది. ఇప్పుడు మిగిలిపోయిన పని ఏమన్నా కూడా తక్షణమే దాన్ని పూర్తి చేసి అది ఆ యొక్క సాగునీరు ద్వారా ఈ ప్రాంత ఏది బీర్పూర్ కానీ మన ధర్మపురి కానీ మన ప్రాంతానికి నీళ్ళు వచ్చే విధంగా ప్రత్యేక చొరవ తీసుకుంటాం విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళింది. రాజారాంపల్లె బహిరంగ సభలో ఇది ఎన్నికల్లో ప్రచారం ఉంటా గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం వచ్చినప్పుడు. మరి అదేవిధంగా అనేక ఈ ధర్మపురి లక్ష్మీనరసింహ క్షేత్రము ఐదు వందల కోట్ల రూపాయలు మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులందరికీ రెండు వేల పద్నాలుగులో స్వయాన మాజీ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు.
మన ధర్మపురి లక్ష్మణ క్షేత్రానికి ఇప్పటివరకు ప్రభుత్వ పరంగా ఒక్క రూపాయి కూడా రాలే. మరి ఇవన్నీ ఒక ఒకదాని తర్వాత ఒకటి యువ నాయకుడు పెద్దలు వెంకటస్వామి గారి యొక్క మాజీ కేంద్ర మంత్రి యొక్క మనవడు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత గౌరవ చెన్నూరు శాసనసభ్యుడు తనయుడు, యువ నాయకుడు, నాకు తమ్ముడు లాంటి వాడు గడ్డం వంశీకృష్ణను మరి పెద్ద ఎత్తున ప్రజల మద్దతు జరిగినటువంటి మద్దతు పలికిన విషయాన్ని పూర్తి నమ్మకం విశ్వాసంతో మేము ఉన్నాం. కొంచెం అక్కడక్కడ మండల హెడ్ క్వార్టర్స్లో కానీ టౌన్ ఏరియాలలో ప్రాంతంలో కానీ.